Welcome to Pure Bakes. ఈరోజు మనం వాల్నట్ chocolate ఫడ్జ్ ఎలా చేయాలో చూద్దాం. దానికి ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టేసి వాల్నట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, రోస్ట్ అయ్యాయి, ఆఫ్ చేస్తున్నాను. సో సైడ్ పెట్టేసుకుందామండి. ఇవి చల్లారాక కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న వాల్నట్స్ కట్ చేసుకుందాం పీసెస్ లాగా. సో మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. Two hundred grams dark chocolate అండి. ఇది మనం ఇప్పుడు డబుల్ బాయిలర్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకుందాము. సో డబుల్ బాయిలర్ మెథడ్ కోసం మనం వాటర్ బౌల్లో వాటర్ తీసుకున్నానండి. సో దాంట్లో బౌల్ పెట్టాను. చూడండి, అప్పుడే మెల్టింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇలా కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మెల్టింగ్ స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇంకా కొంచెం చాక్లెట్స్ ఉన్నాయి. అది కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు మెల్ట్ చేసుకుందాము. మనం ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద మెల్ట్ అయిపోయి అదే స్టిక్ అయిపోతుంది. అలాగే సో ఇలా కలుపుతూ ఉండాలి మనం కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు. చూడండి, ఇంకా ఉన్నాయి చిన్న చిన్నగా. ఆఫ్ చేస్తున్నానండి స్టవ్. చూడండి, కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక two tablespoons butter add చేసుకోవాలి, అన్సాల్టెడ్ బటర్ అండి ఇది. ఇప్పుడు one fifty grams Milkmaid add చేస్తున్నాను.
సో ఇప్పుడు Milkmaid and chocolate combined అయ్యేంత వరకు కొంచెం మెల్ట్ చేసుకోండి. ఈ మిల్క్ మేడ్ వేయగానే, బటర్ వేయగానే కొంచెం మనం గట్టిగా అవుతుంది. మళ్ళీ రెండు కంబైండ్ అయ్యేంత వరకు మనం హీట్ చేసుకోవాలి. చూడండి ఎలా అయిందో. ఇవి రెండు కొంచెం మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి మనం. కంబైండ్ అయిపోయిందండి. చూడండి ఎంత సిల్కీగా ఎంత బాగుందో. సో కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వాల్నట్స్ని యాడ్ చేసుకుందాము. సో కంబైండ్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిపోయిందండి. ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న టిన్లో మనం ఇది యాడ్ చేసుకుందాం. సో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయిందో, షైనీ కూడా ఉంది. సో ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని టిన్ని మనము ఫోర్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం. chocolate ఫడ్జ్ రెడీగా ఉందండి. మనం డిమోల్డ్ చేద్దాం. కోకో పౌడర్తో గార్నిష్ చేసుకుందామండి. Chocolate ఫడ్జ్ రెడీ అండి. వాల్నట్ chocolate ఫడ్జి సూపర్ ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్స్ వల్ల మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Pure Bakes.